హాయ్ అండి, టుడే కర్రీ సముద్రపు చేపలు గులివిందలు. వీటిని ఇప్పుడు ఎలా వండాలో చూద్దాం. దీనికోసం ముందుగా వీటిని బాగా క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం పెట్టి పక్కన ఓ హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించాలి. ఇది వేగిన తర్వాత పచ్చివాసన పోయాక దీంట్లో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటాను వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా అంతా బాగా ఉడికించాలి. మొత్తం అంతా బాగా ఉడికి దగ్గర అయిన తర్వాత దానిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, సాల్ట్ మన రుచికి సరిపడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించి దగ్గర పడనివ్వాలి. ఇదంతా దగ్గర అయిన తర్వాత దీనిలో ముందుగా మనం ఉప్పు కారం పెట్టి ఉంచుకున్న ఈ చేపలను దానిలో వేసి కాసేపు ఓ 2-3 మినిట్స్ ఈ టమాటా ఉప్పు అదంతా పట్టేంత వరకు ఓ 2-3 మినిట్స్ ఉంచాలి. ఉంచిన తర్వాత దీనిలో ముందుగా రసాన్ని తీసి ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మొత్తం ఈ చేపలన్నీ మునిగేంత వరకు ఈ చింతపండు రసాన్ని వేసుకొని ఇప్పుడు బాగా మరిగించాలి ఈ చారుని. చింతపండు అంతటిని మరిగించిన తర్వాత అది బాగా మరిగిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ చారు. టేస్టీ సింపుల్ చేపల పులుసు రెడీ అండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.